ఈ ఛానల్లో వీడియోస్ చూసిన తరువాత మీరు జీవితంలో ఎక్కడ మోసపోరు. ఇలాంటి జెన్యూన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా స్టాప్ లాస్ మరియు టార్గెట్ ముందుగానే పెట్టాలి. స్టాప్ లాస్ పెట్టకుంటే మనకు ఆపోజిట్లో మార్కెట్ వెళితే బిగ్ లాస్ అనేది వస్తుంది. ట్రేడింగ్ చేస్తూ ఉన్న స్టాక్స్ అప్ సైడ్ వెళుతుందా, డౌన్ సైడ్ వెళుతుందా తెలుసుకొని అందులో ట్రేడ్ చేయాలి. అప్పుడు మాత్రమే లాభాలు వస్తాయి. మనకు ఆపోజిట్లో మార్కెట్ వెళితే తక్కువ లాస్తో ట్రేడ్ నుంచి బయటకు రావాలి. మనము అనుకున్న డైరెక్షన్లో మార్కెట్ వెళితే టార్గెట్ని ఇంకా పెంచుతూ ట్రైలింగ్ స్టాప్ లాస్ అనేది పెట్టాలి. మార్కెట్ మన డైరెక్షన్లో వెళ్లే కొద్దీ ట్రైలింగ్ స్టాప్ లాస్తో అలా ముందుకు వెళుతూ ఉండాలి. మనకి ఆపోజిట్లో మార్కెట్ వస్తే ట్రేడ్ అనేది ఎగ్జిట్ అవుతుంది. ట్రైలింగ్ స్టాప్ లాస్తో ప్రాఫిట్ని బుక్ చేస్తాం కనుక ఎక్కువ ప్రాఫిట్ అనేది వస్తుంది. స్టాప్ లాస్ వచ్చిన టార్గెట్ వచ్చిన ట్రేడ్ నుంచి ఎగ్జిట్ అవ్వాలి. ఓవర్ ట్రేడింగ్ అనేది చేయకూడదు. లాస్ వచ్చినప్పుడు నెక్స్ట్ ట్రేడ్ మంచిగా ప్లాన్ చేయాలి. లాస్ వచ్చింది అని ఎక్కువ సార్లు ట్రేడ్ చేయకూడదు, ఇంకా ఎక్కువ డబ్బులు పోయే అవకాశం ఉంటది. ఈ ఛానల్లో stock market గురించి రోజు వీడియోస్ వస్తూ ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.